వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ మరియు చేగువేరా ఫౌండేషన్ అధ్యక్షులు అయినటువంటి గుండాల ఆదినారాయణ పుట్టినరోజు వేడుకలు ఆయన స్వగ్రామమైన మనుబోలు మండలం కట్టువపల్లి గ్రామంలో ఆయన స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు, వృద్ధులకు, మహిళలకు చీరలు, దుప్పట్లు, లుంగీలు పంచిపెట్టారు. కట్టువపల్లిలో సూరన్న సైన్యం చేగువేరా సభ్యుల ఆధ్వర్యంలో పండుగ వాతావరణం నెలకొంది. ముందుగా గూడూరులో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో సుమారుగా 120 మంది రక్తాన్ని దానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సన్నారెడ్డి జానకిరామిరెడ్డి, చేగువేరా ఫౌండర్ ఎం సురేష్, వినోద్, రవి, అయ్యప్ప, రఘు, నిరంజన్, శివ మరియు సభ్యులు, సూరన్న సైన్యం మరియు గ్రామ ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
అలాగే నా చిరకాల స్నేహితుడు, ఎప్పటి నుంచో నన్ను మేమిద్దరం ఎన్నంటూ ఉండి ఈ రోజు వరకు కలిసిమెలిసి ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఈ రోజు ఒక చేగువేరా ఫౌండేషన్ అనేది ఒక స్థాపించి ఆ చేగువేరా ఫౌండేషన్ ద్వారా దాదాపు ఒక 13 సంవత్సరాల నుంచి ఎన్నో పేద ప్రజలకి ఎన్నో ఒక కార్యక్రమం చేగువేరా ఫౌండేషన్ ఒక నెల్లూరు జిల్లాలోనే ఒక ఉన్నత స్థానానికి రావడానికి కారణం మా ఫౌండర్గా మా సురేష్ని చాలా కొనియాడుతున్నాను. ఎందుకంటే ఒక స్నేహితుడి విలువ ఆ స్నేహితుడికే తెలుసు. ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని వచ్చినా మేమిద్దరం ఇడిపోలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా దేన్నైనా తట్టుకుంటూ వస్తున్నాం. సో ఆ విధంగా ఈరోజు నా పుట్టినరోజు. ఈరోజు ఈ పుట్టినరోజు నాకెప్పుడు ఏంటో జరుపుకునేది ఇంతవరకు నాకు ఎప్పుడూ తెలియదు. ఈ చేగువేరా ఫౌండేషన్ స్థాపించాక నా స్నేహితుడు సురేష్ ఈ యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఆ 2011 నుంచి ఘనంగా చేసుకుంటూ, అలాగే ఒక నా సూర్యన్న సైన్యం, ఈ కట్టుపల్లిలో సూర్యన్న సైన్యం అనే నా సైన్యం ఒకటి ఉంది. ఆ సైన్యం ఎన్ని కష్టాలు కోర్చి ఎన్ని నిధులు కోర్చి తమ సొంత నిధులతో ఈరోజు అన్న కోసం ఈరోజు ఈ పేరు ప్రఖ్యాతలు నాయి కాదు, ఈ యొక్క సైన్యాన్ని ఆ యొక్క చేగువేరా ఫౌండేషన్ ఈ కట్టుపల్లి ప్రజలై. ఎందుకంటే నేను ఎక్కడో ఒక ఉన్నత స్థానం నుండి నా పని నేను చేసుకుంటూ వెళ్తుంటే, లేదు నువ్వు ఇక్కడికి రావాలన్న రాజకీయాల్లో నాకు ఒక అవకాశం ఇచ్చిన మన గోవర్ధన్ అన్నగారికి, అలాగే ఈ రాజకీయాల్ని నాకు ప్రోత్సహించి లేదు సూరన్న నువ్వు ఉండాలన్న, అలాగే మన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కి, నా చిరకాల స్నేహితుడు సురేష్కి, ఈ కట్టుపల్లి ప్రజలకి అందరికీ రుణపడి ఉంటానని కోరుకుంటూ ఈరోజు ఇంత కార్యక్రమం నేను కల్లో కూడా ఊహించలా. వాస్తవంగా నాకు తెలీదు. బ్లడ్ బ్యాంక్ అన్నా కూడా ఏడ పెడతా ఆడ పెడతాం వద్దులేరా, మనకంత వద్దు, మనకు అది దానికి ఇది ఉండాలంటే మా పిల్లలు, మా సూర్యన్న సైన్యం కట్టుపల్లి పిల్లలు, అలాగే చేగువేరా ఫౌండేషన్ పిల్లలు అందరూ చాలా అసలు ఎందుకులే ఆ విధంగా ఈరోజు కల్లో కూడా ఊహించింది. ఒక రక్తదానం అంటే ఏ దానాల కన్నా గొప్పది ఒక రక్తదానం. ఆ రక్తదానాన్ని ఈరోజు దాదాపు ఒక 100-120 మంది మన గూడూరులో ప్రతి ఒక్కరూ యూత్ యువత ఎక్కడి నుంచో వచ్చే అభిమానంతో ఈరోజు ఆ రక్తదానాన్ని సమర్పించడం జరిగింది. సో ఈరోజు కట్టుపల్లిలో ఎంత పెద్ద ప్రోగ్రాం, చీరలు దుప్పట్లు అట్లాగే అందరికీ లుంగీలు ఈ విధంగా అన్నీ సమకూర్చడం, ఇది ఎన్ని జన్మలో ఇది మామూలుగా మన డబ్బులు పెట్టుకుంటే వచ్చే ప్రేమ కాదు, వాళ్ళ సొంత అభిమానంతో బయటికి వచ్చే ప్రేమ. ఈ ప్రేమను తట్టుకోలేక మనకు నోటుగుండా ఈ యొక్క మాటలు కూడా రావటం లేదు. సో ఎనీవే అందరూ హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, ఎల్లప్పుడూ మీ అభిమానం నాకు కావాలని, ఎప్పుడూ మీ అన్నగా మీ అందరికీ తోడుగా నేను ఎప్పుడూ ఉంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కట్టువాపల్లి గ్రామంలో ఒక పండుగ వాతావరణాన్ని చూస్తున్నాము. కారణం మా చిరకాల స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు, చేగువేరా ఫౌండేషన్ అధ్యక్షులు, సర్వేపల్లి బీసీ సెల్ కన్వీనర్ వైఎస్ఆర్సిపి గుండాల ఆదినారాయణ జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ముందుగా పాత్రికేయులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పండుగ వాతావరణం ఇక్కడ ఇంత కోలాహలంగా అట్టహాసంగా ప్రారంభించిన సూర్యన్న అభిమానులు, సూర్యన్న సైన్యం, అలాగే కటువాపల్లి గ్రామ ప్రజలు వారి యొక్క ఆశీస్సులు, అభిమానం ఎల్లవేళలా మా గుండాల ఆదినారాయణకి నిరంతరం ఈయనకి అండగా దండగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే గుండాల ఆదినారాయణ రాజకీయంగా ఎంతో ఎత్తుకి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని చెప్పి దానికి చేగువేరా ఫౌండేషన్ పూర్తి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, అలాగే తను రాజకీయాలలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు చిన్న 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 మచ్చ కూడా తన మీద వేసుకోకుండా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ పార్టీ వారా, ఈ పార్టీ వారా, ఏ పార్టీ వారని చూడకుండా జగనన్న సిద్ధాంతాన్ని 100కి 100% అమలు చేసిన మా గుండాల ఆదినారాయణ
జై జగన్, జై సూర్యనారాయణ,
నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ ఆత్మవిశ్వాసాన్ని, ఆ మనోధైర్యాన్ని ఆ భగవంతుడు తనకు ప్రసాదించాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మందికి, పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అండగా దండగా ఉంటూ వాళ్ళకి ఇంకా ధైర్యాన్ని నింపి వాళ్ళకు తోడుగా ఉండాలని ఆ భగవంతుడు తనకు ఆ ఆశీర్వాదం, ఆ మనోధైర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చేగువేరా ఫౌండేషన్ తరపున, మా స్నేహితుల తరపున, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వయసులో చాలా పెద్ద వ్యక్తి అయినప్పటికీ మా గుండాల ఆదినారాయణ మీద ఉండే ఒక బిడ్డలాగా చూసుకుంటున్న మన గ్రామ సర్పంచ్ జానకిరెడ్డి గారికి, నిజంగా గుండాల ఆదినారాయణ అంటే చాలా మంది ఆ వయసులో ఉండే వాళ్ళకి ఈ కట్టువాపల్లి గ్రామంలో ఒక బిడ్డతో సమానము. ఎందుకనంటే ఆదినారాయణ కూడా వాళ్ళని అదే ప్రేమతో, అదే అభిమానంతో చూసుకుంటారు. వీళ్ళ నాన్నగారు ఎలాగో వాళ్ళు కూడా అలాగే ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటున్నాడు. అలాగే జానకన్నకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకనంటే వయసులో పెద్దవాడైండి కూడా తనను ఆశీర్వదించడానికి అతనికి ఎన్ని పనులున్నా కూడా ఇక్కడికి విచ్చేసిన దానికి ఆయనకి మనస్ఫూర్తిగా చేగువేరా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వినోద్, వెంకట్, దిలీప్, నిరంజను, పుష్కలు, అయ్యప్ప, ఇక్కడ ప్రతి ఒక్కరికి ఈరోజు గూడూరులో కూడా చూసాము భారీ రక్తదాన శిబిరము. అసలు నేను ఊహించలేదు, దాదాపుగా 100-110 మంది వచ్చి రక్తదానం చేశారనంటే మన ఆదినారాయణ మీద ఉన్న ప్రేమ, అభిమానం ఆ రక్తదాన శిబిరంలో మనం చూడడం జరిగింది. కాబట్టి ఆదినారాయణ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులకి, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలకి, చేగువేరా ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.